హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ దబ్బకాయతో పులిహార అండి. పులిహార రెసిపీని చాలామంది చాలా వెరైటీస్గా అయితే చేస్తారండి. నిమ్మకాయ, చింతపండు, మామిడికాయతో కూడా చేస్తారు. ఈసారి అయితే దబ్బకాయతో ట్రై చేద్దాం. ఇప్పుడు ఎక్కువగా చింతపండుతోనే పులిహార చేస్తాం కదండి, ఇలా దబ్బకాయతో ట్రై చేసి చూడండి. ఇందులో ఉండే సి విటమిన్ వల్ల మనకి ఒంటికి ఎక్కువ వేడి చేయకుండా చలువ చేస్తుంది. దబ్బకాయ రసం వేసి చేసే ఈ పులిహార నిమ్మకాయ పులిహార కంటే డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ అనేది. ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు ఇలాంటి పులిహారని చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ పులిహార తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ పులిహార కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు చాయి మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి అలా వేగుతూ ఉండగా ఇందులో మరొక కప్పు వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటమని కలర్ మారుతుందండి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పోపు మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు కూడా ఈ పోపుని నెమ్మదిగా వేయించుకోవాలి. గ్యాస్ చిన్న మంటపై పెట్టి గరిటెతో పప్పులన్నీ కూడా తిరిగేసుకుంటూ నెమ్మదిగా వేయించుకోండి. ఇలా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు జీడిపప్పును వేసుకోండి. జీడిపప్పును కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పులతో పాటు ముందుగా జీడిపప్పు వేయకండి, అది కొంచెం రంగు మాడిపోయిన వాసన, మాడిపోయిన రంగు వచ్చేస్తుంది. అలా జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 10-12 పచ్చిమిర్చిని చీలికలుగా కోసి వేసుకోవాలి. అందులోనే చిన్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకోవాలండి పోపులో వేసుకుని. ఇలా పోపు వేగుతున్నప్పుడు మీకు నచ్చితే ఇందులో కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ బాగా అవుతుంది మనం తీసుకున్న ఆహారం అనేది. అల్లం పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఎండుమిర్చి ముక్కలను, కరివేపాకును కూడా వేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఈ పోపునైతే మంచిగా బాగా వేయించుకోండి ఎర్రగా అయ్యేంత వరకు కూడాని. పోపు బాగా వేగితే మనకు పులిహోర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. నెమ్మదిగా చిన్న మంటపై పెట్టుకుని ఇలా బాగా వేయించుకోండి. కొంతమంది అయితే బిర్యానీ కంటే కూడా పులిహోర రెసిపీస్ని అయితే చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు ఇలా సింపుల్గా తక్కువ టైంలోనే ఇలాంటి రెసిపీస్ని అయితే చేసుకుంటే ఇవి పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. ఈ సీజన్లో అయితే దబ్బకాయలు ఎక్కువగా దొరుకుతాయి కదండి, అలాంటి దబ్బకాయలు తెచ్చుకుని ఇలా పులిహోర ప్రిపేర్ చేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత పోపుని దించేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ ముందునే వండి పెట్టుకున్న అన్నాన్ని ఇలా పళ్ళెంలో వేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. వేసుకునే ముందు దీంట్లో కరివేపాకును వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది రైస్ మొత్తానికి పడుతుంది. కొద్దిగా కరివేపాకు తీసుకుని అది రెమ్మల పరంగానే ఇలా అన్నం వేడిగా ఉండగానే అన్నం మధ్యలో పెట్టండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది రైస్ మొత్తానికి పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి.
ఆ తర్వాత ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ తీసుకుని 1 టీ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపు అనేది మీకు ఆప్షనల్ అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పసుపు ఆయిల్ బాగా మిక్స్ చేసుకుని ఇలా ఈ రైస్ మొత్తానికి పట్టించండి, బాగా పడుతుంది. ఇలా పోపు వేయకుండానే ముందుగానే ఈ రైస్కి పసుపు నూనె పట్టించేస్తే రైస్ బిరిసెక్కుతుందండి. ఒకవేళ మీరు అన్నం కొద్దిగా మెత్తగా వండుకుంటే బిరుసుగా అవ్వాలంటే ముందే పట్టించి ఉంచుకోండి. మీరు కావాలనుకుంటే ఈ పసుపుని పోపు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం కదండి, ఆ తర్వాత అందులో ఆ పోపులోనే వేసేసుకోవచ్చు పసుపుని. చింతపండు పులిహోరకైతే ఆవుపిండి కూడా పెడతారండి. దబ్బకాయ పులిహోర కాబట్టి ఆవుపిండి అవసరం ఉండదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ ముందుగానే దబ్బకాయ రసాన్ని తీసుకున్నాం కదండి, ఆ తీసుకున్న రసాన్ని అందులో వేసేసుకోవాలి. ఈ దబ్బకాయ రసాన్ని అయితే నేను ఒక కాయ తీసుకున్నానండి. ఒక కాయ తీసుకుని అది పై చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని రసం తీసుకోవాలి. ఆ రసాన్ని కలుపుతున్న అన్నంలో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఇలా మిక్స్ చేసిన తర్వాత మాత్రమే పోపును వేసుకోండి. దబ్బకాయ నిమ్మకాయ పులిహోర చేసినప్పుడు ఇలా ముందుగానే రైస్ పట్టించేసిన తర్వాత మాత్రమే లాస్ట్లో పోపు వేసుకోండి. లేకపోతే కొద్దిగా చేదుతనం వస్తుంది రెండు కలిపి వేసుకుంటే. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఒకసారి సాల్ట్ అండ్ పులుపు చెక్ చేసుకుని పడితే మళ్ళీ వేసుకోండి. ఆ తర్వాత మనం బాగా వేయించుకున్న పోపు ఉంది కదండి, అదే రైస్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపుకి ఈ రైస్కి అంటే రైస్ 3/4 కేజీ తీసుకుని ఆ రైస్ కింద ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు ఇంత పోపు అవసరం లేదనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. కాకపోతే పులిహోరలో పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు పోపు ఎక్కువైంది అనిపిస్తే కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి. మన్నాడు కానీ ఆ తర్వాత రోజు కానీ ఆ పోపు మిగిలిన అన్నం ఉంటుంది కదండి, మన్నాడు ఉదయం మిగిలిన అన్నంలో వేసేసుకుని ఒక నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా కమ్మ కమ్మని పులిహోరని చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు తినడం కంటే కూడా 1 గంట 2 గంటలు పోయిన తర్వాత టేస్ట్ చేస్తే అయితే రుచి బాగుంటుందండి. ఆ తర్వాత అయితేనే ఈ పోపు మనం వేసిన పులుపు అన్నీ కూడా బాగా పట్టి పులిహోర టేస్ట్ అనేది ఇంకా రుచి బాగుంటుంది. చూసారు కదండి కమ్మని ఈ పులిహోర తయారీ విధానాన్ని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.